అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇప్పుడు మనం బైబిల్లో ఆదికాండము 4, కేన్ మరియు ఏబుల్. ఈరోజు మనం చెప్పుకోబోయేది బైబిల్లో ఆదికాండం 4. ఆదాము మరియు అవ్వలకు కేన్ మరియు ఏబుల్ అనే కొడుకులు కలిగారు. పెద్దవాడైన కేన్ ఈర్ష్యతో తన తమ్ముడు ఏబుల్ను హత్య చేసి దేవుడిచే శపింపబడతాడు. దేవుడిచే శపింపబడతాడు. ఈ కేన్ అనేవాడు తన సొంత చెల్లెలు, కేన్ అనేవాడు తన సొంత చెల్లెలను పెళ్లి చేసుకొని హనోకును కనేను. అసలు ఈ కేన్ అనేవాడి నేర ప్రవృత్తికి కారణం అవ్వను ఆదాంకు తెలియకుండా సాతాన్ సెక్స్ చేశాడని వాడికి పడినవాడే ఈ కేన్ అనే నానుడి ఉంది. కొడుకు ఏబుల్ చనిపోయినందుకు అవ్వ మరియు ఆదాము విలపించుట. చూడండి, ఇక్కడ పైన ఉన్నది కదా, ఇక్కడ ఉన్నది చూడు, కొడుకు ఏబుల్ చనిపోయినందుకు అవ్వ మరియు ఆదాము విలపించుట. ఇదేంటిది? బైబిల్లో ఆదికాండం 4, కేన్ మరియు ఏబుల్. ఇద్దరు కేను ఏబుల్ ఎందుకు చంపుకున్నారు చెప్తా చూడు. వీళ్ళు ఎందుకు చంపుకున్నారో మళ్ళీ చెప్తా. కేన్ మరియు ఏబుల్, ఆదికాండం 4. ఆదాం మరియు అవ్వలకు కేన్ మరియు ఏబుల్ అనే కొడుకులు కలిగారు. పెద్దవాడైన కేన్ ఈర్ష్యతో తన తమ్ముడు ఏబుల్ను హత్య చేసి దేవుడిచే శపింపబడతాడు. ఈ కేన్ అనేవాడు తన సొంత చెల్లెలను పెళ్లి చేసుకొని హనోకును కనేను. అసలు ఈ కేన్ అనేవాడి నేర ప్రవృత్తికి కారణం అవ్వను ఆదాంకు తెలియకుండా సాతాన్ సెక్స్ చేశాడని వాడికి పడినవాడే ఈ కేన్ అనే నానుడి ఉంది. అంటే కేన్ ఎవరికి పుట్టిండంట? అవ్వను సాతాను సెక్స్ చేస్తే ఎవరికి? ఆదాంకు తెలియకుండా, ఆదాంకు తెలియకుండా అవ్వను సాతాను సెక్స్ చేస్తే, సాతాను సెక్స్ చేస్తే అవ్వను పుట్టినవాడే ఎవరంటే కేన్. అర్థమైందే? కేను ఏబుల్ అని ఉంది కదా, కేను ఏబుల్. కేన్ అనేవాడు అవ్వను సాతాను సెక్స్ చేస్తే కేన్ పుట్టిండు. బైబిల్లో ఆదికాండము 4. అర్థమైంది కదా ఇది.
అనే నానుడి ఉందంట, చాలామంది అంటున్నారంట బైబిల్లో. ఆదికాండం 4 బైబిల్లో. అబ్రహాము ఇంకో చదువుదాము ఈరోజు. అబ్రహాం చూద్దాం. అబ్రహాము మన బైబిల్లో అంటారు, ఇస్లాంలో ఇబ్రహీం అంటారు. అంటే ముస్లింలు అబ్రహామును ఇబ్రహీం అంటారు, క్రైస్తవులు వచ్చేసి అబ్రహాం అంటారు. ఆదికాండము 11వ అధ్యాయము 26 వచనాల నుండి 32 వచనాలు మరియు 12 మరియు 20 అధ్యాయము, 20వ అధ్యాయంలో 1 నుంచి 16 వచనాలు. 1. భగవంతుడు యెహోవా అబ్రహామును తన వారసునిగా ఎన్నుకొనేను. అందుకని ఇతనిని తట్టబుట్టతో సహా మెసొపొటేమియా వదిలి కనాన్ దేశానికి వలస పొమ్మన్నాడు. అందుకని అబ్రహాము తన తండ్రి తెరాహు మరియు తన సోదరుడు కొడుకు లాట్ మరియు తన భార్య సారాయితో కలిసి కనాన్ పోతూ మధ్య దారిలో హరాన్ అనే ఊరిలో తన తండ్రి తెరాహును కోల్పోయిన కనాన్ చేరుకుంటాడు. అక్కడ కరువు వస్తే ఈజిప్టు దక్షిణ భాగానికి చేరుకుంటారు. అక్కడ కరువు వస్తే ఈజిప్టు దక్షిణ భాగానికి చేరుకుంటారు. అప్పుడు అబ్రహాం గారు తన భార్య సారాయితో, నీ అందం చూసి ఇక్కడి వాళ్ళు నీ కోసం భర్తనైన నన్ను చంపుతారు. కావున నీవు నా ప్రాణం కాపాడటం కోసం నీవు నా చెల్లివని, నేను నీకు అన్ననని చెప్పు. అప్పుడు వాళ్ళు నన్ను బ్రతకనిస్తారని చెప్పేను. ఎవరు చెప్పింది? అబ్రహాము. ఆదికాండంలో 12వ అధ్యాయం 10 నుంచి 13 వచనాలు. ఆదికాండంలో 12వ అధ్యాయంలో 10 నుంచి 13 వచనాలు చదువుతున్నా వినండి. అందుకని ఆమె అలానే చెప్పేను. ఆ దేశపు రాజు ఆమె అందమునకు ముగ్ధుడై ఆమెను చేపట్టి ఆమెకు బదులుగా అబ్రహామునకు ఆడగాడిదలు, ఎద్దులు, మగగాడిదలు, ఒంటెలు, దాసీలను బహుమతిగా ఇచ్చేను. అబ్రహాం గారు ఇవన్నీ స్వీకరించారు. అర్థమైంది కదా? దీనిని భార్యను తార్చటం అనరా, దీనిని భార్యను అమ్మేయడం అనరా? అంటే అబ్రహాం భార్య బాగా అందంగా ఉంది అని ఏం చేసిందంటే, నీ భార్యను నాకు ఇచ్చేసేయి. అబ్రహామే చెప్తున్నాడు భయపడి. నీ అందాన్ని చూసి అక్కడ రాజులు ఎవరైనా నిన్ను కోరుకోవచ్చు. నువ్వు ఏమని చెప్పాలి? అబ్రహాం భార్య వచ్చేసి అబ్రహాంకు చెల్లెలని, అబ్రహాం వచ్చేసి అబ్రహాం భార్యకు అన్నని అలా చెప్పమని చెప్పిండు.
అలా చెప్పమని వీళ్ళు ముందే చెప్పుకున్నారు. తర్వాత వచ్చిన తర్వాత, ఎక్కడికి వచ్చిన తర్వాత, ఎక్కడికంటే చెప్తా వినండి. వచ్చేసి ఇది ఆదికాండంలో 12వ అధ్యాయంలో 10 నుంచి 13 వచనాలు. అప్పుడు అబ్రహాం గారు తన భార్య సారాయితో, నీ అందం చూసి ఇక్కడి వాళ్ళు నీ కోసం భర్తనైన నన్ను చంపుతారు అని అబ్రహాము అంటాడు సారాయితో. కావున నీవు నా ప్రాణం కాపాడడం కోసం, ఎవరి ప్రాణం కాపాడడం కోసం? అబ్రహాం ప్రాణం కాపాడటం కోసం నీవు నా చెల్లివని చెప్పు. ఎవరు చెప్తున్నాడు చెల్లివని చెప్పమని? అబ్రహాం భార్య సారాయితో చెప్తున్నాడు అబ్రహాము. నేను నీకు అన్ననని చెప్పు. అప్పుడు అబ్రహాము సారాయికి అన్ననని చెప్పమని చెప్తున్నాడు. ఎవరు? అబ్రహాము, ప్రాణభయంతో. అప్పుడు వాళ్ళు నన్ను బ్రతకనిస్తారని చెప్పాను. ఆదికాండము 12వ అధ్యాయము 10 నుంచి 13 వచనాలు. అందుకని ఆమె అలానే చెప్పాను. ఆ దేశపు రాజు ఆమె అందమునకు ముగ్ధుడై ఆమెను చేపట్టి ఆమెకు బదులుగా ఆమెను తీసుకుంటాడు. ఎవరు? అబ్రహాం భార్యను తీసుకొని సారాయిని ఆమెకు బదులుగా, అంటే ఆ రాజు ఉంచుకుంటాడు. ఎవరు? అబ్రహాం భార్యను సారాయిని ఉంచుకొని వీళ్ళు వలస వెళ్ళిన రాజ్యంలో రాజు ఆమెకు బదులుగా అబ్రహాంకు అంటే అబ్రహాం భార్యను తీసుకొని ఆ రాజు ఆడగాడిదలు, ఎద్దులు, మగగాడిదలు, ఒంటెలు, దాసీలను బహుమతిగా ఇచ్చాను. ఇవన్నీ బహుమతిగా ఇచ్చాడు అబ్రహాం భార్యను తీసుకొని ఆ దేశం రాజు. అబ్రహాం గారు ఇవన్నీ స్వీకరించారు. దీనిని భార్యను తార్చటం అనరా? ప్రవక్త ఎక్కడైనా అబద్ధం చెబుతాడా? అర్థమైంది కదా మీకు? ప్రవక్త ఎక్కడైనా అబద్ధం చెప్తాడా? ఇది బైబిల్లో ఎన్నో అధ్యాయంలో ఎన్నో వచనం కూడా మీకు చెప్పినా నేను. ఇదే విషయాన్ని ఇతను గెరార్ అనే రాజ్యపు రాజు వద్ద తాను మరియు సారాయి అన్నా చెల్లెలమని ఇదే విషయం చెప్తా. ఎక్కడ భార్యను ఇచ్చేసినట్టు ఏ రాజుకు? దీనిని భార్యను తార్చటం అనరా? ప్రవక్త ఎక్కడైనా అబద్ధం చెబుతాడా? ఇదే విషయాన్ని ఇతను గెరార్ అనే రాజ్యపు రాజు వద్ద తాను మరియు సారాయి అన్నా చెల్లెళ్ళమని చెప్పి ఆ దేశపు రాజు అబీమెలెకుకు తన భార్య సారాయిని అప్పజెప్పి బహుమతులను పొందుతాడు. ఇది ఎన్నో అధ్యాయంలో అంటే 20వ అధ్యాయంలో, బైబిల్లో 20వ అధ్యాయంలో 1 నుంచి 13 వచనాలు ఆదికాండము. అర్థమైంది కదా? అంటే ఏ రాజుకు అమ్మేస్తాడు సారాయిని? అబ్రహాం భార్య సారాయిని ఏ రాజుకి ఇచ్చేస్తాడు? అబీమెలెకు అనే రాజుకు.
ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏం బహుమతిగా పొందుతాడంటే, భార్యను అబీమెలెకు అనే రాజుకు అమ్మేసి ఇచ్చేసి, ఆ రాజు ఇచ్చిన గాడిదలు, ఎద్దులు, తర్వాత ఒంటెలను బహుమతిగా పొందుతాడు. ఇది మన బైబిల్లో 20వ అధ్యాయంలో 1 నుంచి 13 వచనాలు ఆదికాండం. ఇంకా చెప్తా. అబ్రహాము తండ్రి తేరాహు. అబ్రహాం నాహోర్, హేరాన్ అనే ముగ్గురు కొడుకులు, సారాయి అను కూతురు కలదు. అబ్రహాము తన చెల్లి సారాయిని పెళ్లాడుతాడు. ఆదికాండము 20వ అధ్యాయము 12 నుంచి 13. ఆదికాండంలో 20వ అధ్యాయము 12 నుంచి 13 వచనాలు చదివితే, ఇదే విషయాన్ని అబ్రహాం తన భార్య సారాయి నిజంగా తన చెల్లెలని మరియు తన తండ్రి మరియు ఆమె తండ్రి ఒక్కరే అని, తల్లులు మాత్రం వేరని చెప్పేను. అందుకే వావి వరుసలు లేని పాశ్చాత్యులలో ప్రతి ఆడది అది చచ్చేలోపు కనీసం నలుగురిని పెళ్లి చేసుకొని వదిలివేస్తుంది. అది వారి దిక్కుమాలిన సంస్కృతి, సంస్కారం. ఈ మతాన్ని అవలంబిస్తే ఇలా అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్న, ఈ మతాన్ని అవలంబిస్తే ఇలా అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్న తప్పు లేదనిపిస్తుంది. ఏ మతాన్ని? క్రైస్తవ మతాన్ని అవలంబిస్తే అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నా తప్పు లేదనిపిస్తుంది. ఇప్పుడు చెప్తా చూడు. అబ్రహాము తండ్రి తేరాహు. అబ్రహాము తండ్రి తేరాహుకు అబ్రహాము, నోహర్, హేరాన్ అనే ముగ్గురు కొడుకులు ఉన్నారు. అబ్రహాము తండ్రి వచ్చి పేరు వచ్చేసి తేరాహు. తర్వాత వీళ్ళ కొడుకులు ఎవరెవరు? అబ్రహాము, నాహోర్, హేరాన్ అనే ముగ్గురు కొడుకులు, సారాయి అను కూతురు కలదు. పెద్ద కొడుకు వచ్చేసి లాస్ట్ కూతురైనటువంటి సారాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. అబ్రహాము తన చెల్లి సారాయిని పెళ్లాడాడు. ఆదికాండము 20వ అధ్యాయము 12 నుంచి 13. ఇదే విషయాన్ని అబ్రహాము తన భార్య సారాయి నిజంగా తన చెల్లెలని మరియు తన తండ్రి మరియు ఆమె తండ్రి ఒక్కరే అని, తల్లులను మాత్రం వేరని చెప్పేను. ఇదే విషయాన్ని అబ్రహాం తన భార్య సారాయి నిజంగా తన చెల్లెలని మరియు తన తండ్రి మరియు ఆమె తండ్రి ఒక్కరే అని, తల్లులు మాత్రం వేరని చెప్పేను. అర్థమైంది కదా ప్రతి ఒక్కరికి? తండ్రి ఒక్కడే, ఎవరు? తేరాహు. తేరాహుకు పుట్టిన వాళ్ళు ఎవరెవరు? అబ్రహాము, నాహోర్, హేరాన్ మరియు సారాయి. వీళ్ళు నలుగురు తేరాహుకు పుట్టిండ్రు. అలాంటప్పుడు అబ్రహాంకి ఏమవుతుంది? సారాయి చెల్లెలు అవుతుంది. ఆ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు. ఎవరు? అబ్రహాము పెద్ద కొడుకు, తేరాహు పెద్ద కొడుకు. తేరాహు వీళ్ళకు తండ్రి. ఎవరికి తండ్రి? అబ్రహాము, నాహోర్, హేరాన్, సారాయి.
అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం అంటారు దీన్ని. ఇది ఎక్కడనైనా మన భారతదేశంలో జరుగుతుందా? మన భారతదేశంలో ఇప్పుడు క్రైస్తవులు అంటోళ్ళు అని చెప్పుకుంటోళ్ళు ఖచ్చితంగా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటారా? బైబిల్ ప్రకారం పాటించాలి కదా. ఇది సాధ్యమా? ఎక్కడైనా జరుగుతుందా? చూడండి, ఇక్కడ మీకు బొమ్మలో చూపిస్తున్నారు అబ్రహాము సారాయి. అబ్రహాము సారాయి వీళ్ళిద్దరు. మళ్ళీ వీళ్ళు పెళ్లి చేసుకున్నది కూడా కాకుండా ఆ రాజుకు అన్నా చెల్లెళ్ళమని చెప్పమని, ఇప్పుడు అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, పెళ్లి చేసుకున్నారంటే మళ్ళీ ఆ దేశపు రాజు అయినటువంటి అబిమేలాన్ ఏమన్నా చంపుతాడేమోనని అబ్రహాం భయపడి సారాయికి చెప్తాడు, నువ్వు నా చెల్లెలు అని చెప్పు ఆ దేశపు రాజు అయినటువంటి అబిమేలానుకు అని చెప్పాడు. ఎందుకు చెప్పమంటాడంటే, ఇప్పుడు సారాయి అందాన్ని చూసి అక్కడ ఎవరైనా నన్ను చంపేసి నిన్ను ఎత్తుకుపోవచ్చు అని భయపడతాడు అబ్రహాం ప్రాణభయంతో. ఇది బైబిల్లో రహస్యాలు, తెలియని రహస్యాలు. మొత్తం ఇప్పుడు మొత్తం కాండలు మొత్తం చెప్తా చూడు. అన్నా చెల్లెలు పెళ్లి చేసుకోవడము, అబ్రహాము సారాయి పెళ్లి చేసుకొని తర్వాత వలస వెళ్ళిపోతారు వేరే సాటికి. వెళ్ళిపోయినప్పుడు ఆ దేశం రాజు సారాయిని చూసి ఇంకా ముగ్ధుడయ్యి ఆమె అందాన్ని చూసి ఆమెను తీసుకొని ఆమెకు బదులుగా అబ్రహాంకు ఒంటెలు, గాడిదలు అన్నీ ఇచ్చేస్తాడు, ఎద్దులు ఇచ్చేసి ఆమెను తీసుకుంటాడు. ఎవరికి ఇచ్చేది? అబ్రహాంకు. ఇది మన బైబిల్లో ఉండే రహస్యాలు. దీన్ని ఏదో బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు. పరిశుద్ధ గ్రంథం అని ఇక్కడ ఎక్కడుంది అంటే బైబిల్ ప్రకారము వాళ్ళ ఆచారాలు అక్కడ అంతే జరుగుతాయేమో. కానీ ఇప్పుడు వేరే దేశాల్లో కూడా అదే జరుగుతుంది కదా. ఒక ఆడామ చనిపోయేలోపు నలుగురిని పెళ్లి చేసుకుంటుంది వేరే దేశాలలో. ఈ మొగుడు నచ్చకపోతే ఈ మొగుడికి విడాకులు ఇవ్వడము, ఇంకొకరిని చేసుకోవడము. అలా ఇప్పుడు అమెరికా, వేరే వేరే దేశాలలో అలానే జరుగుతుంది ఇప్పుడు చాలా దేశాలలో. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఈ బైబిల్ ప్రకారం అక్కడోళ్ళు పాటిస్తున్నారు. మన భారతదేశంలో క్రైస్తవులు అని చెప్పుకొని బైబిల్ మీద వ్యాపారం చేసేటోళ్ళు ఇలా ఒక్కరు కూడా చేయటంలే. అలాంటప్పుడు బైబిల్ని ఎలా వాళ్ళు విశ్వసిస్తున్నట్టు? అబ్రహాము సారాయి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇది బైబిల్ సంస్కృతి.
ఇంకా మనం ఇంకొక వీడియో చేద్దాము. ఈరోజు వచ్చేసి బైబిల్ ఇందులో ఏముంది, బైబిల్ ఇందులో ఏముంది. మనం వచ్చేసి ఆదికాండం గురించి చెప్పిన, ఆదికాండంలో నేను చెప్పిన, ఇప్పుడు నేను మీకు చెప్పిన రిఫరెన్స్లన్నీ ఎక్కడ ఉంటాయంటే ఆదికాండము 11వ అధ్యాయము 26 నుంచి 32 వచనాలు, మరియు 12వ అధ్యాయము 20వ అధ్యాయంలో 1 నుంచి 16 వచనాలు చదవండి బైబిల్లో ఆదికాండము. ఇంకా వచ్చేసి చెల్లెలు అని, నా చెల్లెలు అని చెప్పమన్నాడు కదా, ఎవరు చెప్పమన్నది? అబ్రహాము సారాయితో. అది ఎక్కడ అంటే మనకు అది వచ్చేసి 12 20 అధ్యాయంలో 1 నుంచి 16 వచనాలు. తర్వాత ఆ దేశపు రాజుకు అమ్మేస్తాడు కదా భార్యను, చెప్తాడు కదా ప్రాణభయంతో, నువ్వు నా చెల్లెలు అని చెప్పమని చెప్పమని చెప్తాడు కదా అబ్రహాం భార్య అయినటువంటి సారాయికి, వాళ్ళ చెల్లెలకు. అది ఎక్కడ అంటే ఆదికాండము 12వ అధ్యాయము 10 నుంచి 13 వచనాలు బైబిల్లో. ఇంకా వచ్చేసి ఆ రాజుకు అమ్మేస్తాడు కదా, వేరే దేశపు రాజుకు వలసపోతారు కదా, సారాయి అబ్రహాము వేరే దేశానికి వలసపోతారు కదా కరువు వచ్చి. ఆ వలసపోయిన దేశంలో ఆ రాజు సారాయినికి ముగ్ధుడై ఆమె అందాన్ని చూసి ఆమెను ఉంచుకుంటాడు, ఆమెను తీసుకుంటాడు. తీసుకొని బహుమతిగా ఇస్తాడు కదా ఈ ఒంటెలు గుర్రాలు అవన్నీ. మీకు ఎన్నో అధ్యాయంలో ఉంటాయంటే బైబిల్లో ఆదికాండము 20వ అధ్యాయము 1 నుంచి 13 వచనాలు. తర్వాత మీకు వచ్చేసి అన్నా చెల్లెళ్ళు కదా, ఇప్పుడు అబ్రహాము సారాయి అన్నా చెల్లెళ్ళు అని మీకు తెలుసుకోవాలంటే అది నిజమో కాదో అనుకుంటే బైబిల్లో ఆదికాండము 20వ అధ్యాయము 12 నుంచి 13 వచనాలు చదవండి. అబ్రహాము మరియు సారాయి అన్నా చెల్లెళ్ళు కాదో మీకు తెలుస్తుంది. ఇది మీకు ఈరోజు నేను చెప్పదలుచుకున్నది. అబ్రహాము దీంట్లో వచ్చేసి మనము ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి మరియు లైక్ చేయండి. 10 మందిని తెలుసుకోండి బైబిల్ పరిశుద్ధ గ్రంథమా అపరిశుద్ధ గ్రంథమా అనేది. మీ యొక్క ఒపీనియన్ను కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.